वो आने के बाद साड़ी निकालने को, साड़ी निकाल के उसकी शोल्डर डाल लेती ना, ओपन करके दिए उनको ना माइंड सेल्समैन दे दिया ना, माइंड में रखो बोलो। नहीं नहीं, उन लोगों को बोलता माइंड में रखो बोलो, बोल दिया, वैसे ही बोल दिया मैं।
వైట్ క్లాత్ లేదా? White cloth.
ఇచ్చేయండి మేడం, ఇచ్చేయండి, ఇచ్చేయండి. అది ఎవరికైనా ఇచ్చేయండి. సుమా గారు ఇక్కడ చూడాలి ఒకసారి, ఇక్కడ చూడాలి.
మేడం ఇక్కడ చూడండి మేడం, మేడం, మేడం.
ధ్రువంత ఇంద్రశ్రాజ్యస్త రాష్ట్ర రైట్ లేదండి.
సార్ వెనక్కి రండి సార్, సార్ వెనక్కి రండి సార్ ప్లీజ్.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యాం హిరణ్యమవిందేయం తాం పురుషాణహం అశ్వపూర్వాం గతమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే క్షీర్మాం దేవీం జగతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతే తృప్తాన్ తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం.
సుమా గారు, సుమా గారు,
మీ కోడలు
సుమా గారు.
రండి, ముగ్గురు రండి, మీరు రండి ముగ్గురు.
Men's wear, kurtas and sherwanis and shirts and pants, ఏది కావాలంటే అది ఉంది ఇక్కడ. అందుకే మాల్ ఫర్ ఆల్ అన్నారా? 1595. Not bad.
మా కోడలు, మా అబ్బాయి వంశీ బాబు.
Okay okay. Hi Vamshi, hi hi. మీరే చూసుకుంటున్నారా ఇది? అంటే everybody together manage. Nice.
And Vijay గారు, విజయ్ గారు మా పార్ట్నర్.
అమ్మా, ఇది ఆ పైన షర్ట్ చూపించవా? Grey colour. దూకు దూకు దూకు. अच्छा, तेलुगु नहीं आता? हाँ तो कूदो कूदो, कूद के निकालो। वो नहीं, पक्का वाला, पक्का वाला। हाँ, वो।
పక్క బిల్డింగ్ పడతాడు ఆయన. దూకమంటే.
విజయ్ గారు, పాపతోటి సార్ తోటి సుమాతో ఫోటో దిగండి మీరు. వీళ్ళిద్దరిని దించండి ఫస్ట్, తర్వాత వెళ్ళండి సార్, వెళ్ళండి.
కనిపిస్తుంది కదా.
చూద్దాం, మీరు వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి సార్.
రండి ప్రశాంత్ రెడ్డి గారు,
ఉంచండి.
కల్పించండి sir. Land lord
land lord అండి, వీళ్ళ పాప అండి.
Most important people రండి.
Money money money.
ఏం పేరు నాన్న ఇది? రేనియా, రేనియా, తానియా.
గ్లాసు. వంశీ అయితే నీకు నాలుగైదు పీసులు ఓపెన్ చేసి డోర్ మంచిగా వస్తాయి.
ఒకసారి ఓపెన్ చేయి.
రాజీవ్ నగర్లో ఉన్నారు కదా, పట్టాభిరామయ్య గారు.
అవును, పట్టాభిరామయ్య గారు ఇక్కడ.
పట్టాభిరామయ్య క్లాస్మేట్.
అవునా?
వచ్చాను నేను వాళ్ళ ఇంటికి. నేను మిమ్మల్ని కలవలేదు.
ఓకే ఓకే. Very nice, lot of options.
Rate చూపిరా, ఎంత రేటు?
ఆ చికెన్ కర్రీ ఓపెన్ చేయండి ఒకసారి. ఆ ఎల్లో కలర్ది.
చికెన్ కర్రీయా?
Chicken curry, chicken curry.
Chicken curry
Only vegetarian.
Order పెడితే ఒకటే కలర్ దొరికేస్తాయండి.
దొరికేస్తుంది, సెట్ వస్తుంది. ఎట్లా అంటే అట్లా.
సెట్ అచ్చా. అంటే ఈ మధ్య పెళ్ళిళ్ళకి కలర్ థీమ్ పెట్టుకుంటున్నారు కదా.
అవునండి, అవునవునవును. రేట్ కూడా చూడండి, రీజనబుల్ రేట్, 2600.
అవును అవును
స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా రాదండి 2200లో.
అవును. మరి మీకు ఎలా వస్తుంది అది?
అవునా కదా? మేము క్వాలిటీ కొంటాం కదా,
అందుకే మేము మీ దగ్గర కొనాలి, మీరు క్వాంటిటీ కొనేస్తారు కాబట్టి.
మీకు మళ్ళీ స్పెషల్ రేట్ కదండి.
అదే అదే మనకి స్పెషల్ రేట్.
సో రామావర్షంలో కూడా మీరు అనౌన్స్ చేశారు మన బ్రాండ్ అని.
అవునవునవును అవును. మీరు వచ్చారా?
వచ్చాను, మా ఫ్యామిలీతో వచ్చాను.
వచ్చారా?
మీడియా
చైర్లు బయట వేసుకోండి.
మేడం, ఏదన్నా ఒకసారి అట్లా జస్ట్.
అయ్యో,
Then
అందరూ బయటకు వచ్చేయండి, స్టాఫ్ వెళ్ళిపోండి.
సార్ సార్ ఒక ఫోటో.
ఇక్కడ చైర్స్ ఉన్నాయి కదా, తెప్పియండి. 2 3 తెప్పియండి, ఓ 4 పంపించండి. చూసి ఒక 4 తెప్పియండి.
it's been there Having a party time.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంగళగౌరి సిల్క్స్ షాపింగ్ మాల్ 6వ షోరూమ్ అత్తాపూర్లో ప్రారంభం చేస్తున్నాము. ముందుగా మొట్టమొదటి షోరూమ్ ఏఎస్ రావు నగర్లో కాంచీపురం మంగళగౌరి సిల్క్స్ ప్రతి పట్టులో సాంప్రదాయం దాని పేరుతో ఓపెన్ చేశాము. దాని తర్వాత అందరి ఆదరాభిమానాలతో రెండో బ్రాంచ్ కొత్తపేట, మూడోది అమీర్పేట, నాలుగోది షాపూర్నగర్ ఓపెన్ చేశాము. తర్వాత కంచికి దారి జూబ్లీ హిల్స్లో మంగళగౌరి గ్రాండియర్గా ఓపెన్ చేశాము. సో అందరి రెస్పాన్స్ బాగా ఉన్నది. అందరూ వచ్చేవాళ్ళు అందరూ అన్నారు మీ చీరలు చాలా బాగున్నాయి, చాలా తక్కువ రేట్లో ఉన్నాయి, వెరైటీ బాగుంది, క్వాలిటీ బాగుంది, అన్నీ బాగున్నాయి. కానీ మాకు ఫ్యామిలీ షాపింగ్ మాల్ కావాలండి, కిడ్స్ గురించి, మెన్స్ గురించి, ఉమెన్స్ గురించి మేము వేరే వేరే ఏరియాలో వెళ్ళాలంటే ఎట్లా అవుతుందండి, మీ దగ్గర అన్నీ ఉంటే బాగుంటుంది కదా అంటే అప్పుడు మనం అత్తాపూర్ ఏరియాలో ఆల్రెడీ షాప్ తీసుకొని ఉన్నాం. అన్నిట్లో ఉన్న వాటిలో అన్నిటికన్నా చిన్న స్టోర్ సుమారుగా 10,000 లోపే ఉంది. మరి 10,000 లోపు షాపింగ్ మాల్ ఎలా ఉంటుంది అనేది కొత్త ప్రయోగాన్ని మేము అత్తాపూర్లో చేయడం జరిగింది. So first time mall for all Mangalagauri shopping mall ప్రారంభం చేశాం. ఏ విధంగానైతే అందరి ఆదరాభిమానాలు దొరికాయో అదేవిధంగా భగవంతుడి ఆశీర్వాదము, అందరి అభిమానాలు ఉంటాయని కోరుతూ మీరందరూ రండి, చూడండి. క్వాలిటీ, వెరైటీ, రేట్స్, డిజైన్లు, సరికొత్త డిజైన్లు కూడా మనం ఇంట్రడ్యూస్ చేశాము అతి తక్కువ ధరల లోపట. సో మీరందరూ రండి, చూడండి, అనుభవం తీసుకొని ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ మాకు ఇవ్వండి. నమస్కారం.
Opening offers.
Opening offers ఉన్నాయండి. ఆషాఢంలో కిలో సేల్, వీవర్స్ వారు భారతదేశంలో మొట్టమొదటిసారిగా వీవర్స్ వారు కిలో రూపంలో సారీస్ ఇస్తున్నారు. దాన్ని మనం ఇంట్రడ్యూస్ చేసాం ఈ షాపింగ్ మాల్లో first time.
Thanks madam.
నా వైపు పెట్టారా? విజయ్ గారు
వారు విజయ్ గారు, వీరు వెంకటేష్ గారు, మా బ్రదర్.
ఓకే, మొదలెడదామా? సో అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగౌరి అత్తాపూర్లో మంగళగౌరి సిల్క్స్గా మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు మంగళగౌరి షాపింగ్ మాల్, ఆ మాల్ ఫర్ ఆల్గా ప్రారంభించిన సందర్భంగా కృష్ణమూర్తి గారికి, అలాగే వాళ్ళ అబ్బాయి వంశీ అండ్ అలాగే వాళ్ళ కోడలు ఇక్కడే నా పక్కనే కూర్చొని ఉంది శ్రావణి, ఇక విజయ్ గారు ఉన్నారు అండ్ కృష్ణమూర్తి గారి బ్రదర్ వెంకటేష్ గారు ఉన్నారు. సో అందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియచెప్తూ ఉన్నాను. ఈరోజు ఫరియా అండ్ నేను ఈ ఓపెనింగ్కి రావడం జరిగింది. ఎప్పుడైనా సరే ఏదైనా ఇంట్లో శుభకార్యం జరుగుతున్నప్పుడు ఒకటే దగ్గర అన్ని షాపింగ్ చేసేస్తే బాగుంటుంది అనే ఆలోచన నాది. అందులో నాకు బట్టలు, మా వారికి, పిల్లలకి, అలాగే మన ఇంట్లో ఉండేటువంటి బంధువులకి, అమ్మలకి, అత్తమామలకి అందరికీ ఒకటే దగ్గర దొరికితే బాగుంటుంది. అప్పుడు రకరకాల ప్లేసెస్లో మనం తిరగాల్సిన అవసరం లేదు అని ఈరోజు నేను మొత్తం 3 ఫ్లోర్స్ తిరిగి చూస్తే ఆ అనుభూతే కలిగింది నాకు. చిన్నప్పుడు పిల్లలకి బర్త్డేకి, ఫంక్షన్స్కి కొనేటువంటి ఆ సూట్స్ దగ్గర నుంచి షేర్వానీలు అన్నీ కనిపించాయి. అండ్ ఇంట్లో ఉండే అమ్మలకి, అలాగే ఒక్కోసారి ఇంట్లో హెల్ప్ చేస్తున్న వాళ్ళకి కూడా మనం తీసుకోవాలనుకుంటాము. మన స్టాఫ్కి అన్ని రకాలుగా సాటిస్ఫై చేసేలాగా, అందులోనూ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో Mangala Gauri shopping mall, mall for all అని ఎందుకు పెట్టారో దాన్ని సార్థకం చేసుకున్నట్టు అనిపించింది ఈరోజు 3 ఫ్లోర్స్ చూసినందుకు. సో హార్టీ కంగ్రాచులేషన్స్ అండి మీకు.
Thank you అండి.
Very happy to be associated. నేను కట్టుకున్న సారీ కూడా మంగళగౌరి వారిదే. ఇప్పుడైతే మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయి ఈరోజు షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా. మీరందరూ కూడా దీన్ని వినియోగించుకుంటారని అనుకుంటూ ఉన్నాను. అందులోనూ మన ఆడవాళ్ళకి ఆషాఢం, ఇక అక్కడి నుంచి నెక్స్ట్ వచ్చే శ్రావణం, అన్ని శుభకార్యాలు స్టార్ట్ అయిపోతాయి. ఆషాఢంలో చాలా డిస్కౌంట్ సేల్స్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ మీరు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యాజమాన్యం వారందరికీ కూడా హార్టీ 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 కంగ్రాచులేషన్స్.
Thank you.
Madam, హిందీలో హిందీ చెప్తే ఎవరు हिंदी में थोड़ा दो लफ्ज।
నమస్కారం सबको. Hello and heartiest congratulations to Krishnamurthy garu and full family. Mangalagauri Silks and Mangalagauri mall. ఈరోజు వేసుకున్న చీర కూడా ఇక్కడ నుంచి ఉంది. So I was very happy that మీరు it's like an invitation లాగా మీరు పంపించారు. సో చాలా నచ్చింది నాకు చీర అయితే, it's super beautiful. And ఇప్పుడు మాల్ కూడా చూసాను. అందరికీ ఒక one place, one stop shop. So please come and చూడండి. The variety is amazing, the style is also really beautiful. And మీకు నచ్చితే స్టోరీ పెట్టండి, నాకు ట్యాగ్ చేయండి, నేను కూడా షేర్ చేస్తాను. కంగ్రాచులేషన్స్ అండ్ I hope ఇంకా సిక్స్ కాదు, సిక్స్ కాదు, 60 ఓపెన్ చేయాల్సి మీరు. So all the best and మళ్ళీ మళ్ళీ పిలవండి, నేను కూడా my thank you so much.
ప్రతి ఫ్లోర్లో, ప్రతి సెక్షన్లో, మెన్స్లో కానివ్వండి, కిడ్స్లో కానివ్వండి, ఉమెన్స్లో కానివ్వండి, ఏ విధంగానైతే మనం పట్టులో వీవర్స్ ధరలు అంటున్నామో అదే విధంగా కంపెనీ ధరలో మనం కిడ్స్ వేరు, ఉమెన్స్ వేరు, మెన్స్ వేరు ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో చాలా మంచి మంచి డిజైన్లు, మంచి మంచి వెరైటీలు, మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చి పెట్టాము. సో అందరూ వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి అని ప్రార్థన. నమస్కారం.
Okay.
Vijay గారు.
Good afternoon, everyone. So, as you all know, Mangalagori, Kanchipuram Mangalagori Silks has been growing a lot, and this is our sixth store. So, from the customers' response, we've thought, introducing a new mall format. As in, this is not where we felt, but the customers' need is what has driven the new store is what we feel. So it's not, the Kanchipuram Mangalagori Silks, which is driven by the weaver's rate. So we've come with the company rates as my dad has conveyed. So all the varieties, all the new the prices that you see that you'll be getting over here. So I wish everyone, I welcome everyone to come to the store, and with all your blessings, we've been growing, and we want this to be continued so that we would grow and serve you better. Thank you.
Okay.